నమస్తే, నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకుంది సక్సెస్ఫుల్గా. గతంలో నేను ఇదే సందర్భంలో ప్రీవియస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలానికి వన్ ఇయర్ చేసిన ఎన్డీఏ ప్రభుత్వానికి డిఫరెన్స్, వ్యత్యాసాన్ని ఒక విశ్లేషణ చేస్తూ వీడియోస్ చేసుకున్నాం. కానీ ఈ వీడియోలో ఈ ఒక సంవత్సర కాలం పాటుగా ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఏం పనులు చేశారు, ఎన్ని మంచి పనులు చేశారు. మరి మంచి పనులు చేసినప్పుడు అభినందించాల్సిన అవసరం ఉంది కదా. చాలా మంచి పనులు చేసి ఉండి ఉండవచ్చు. అన్నీ ఒక దగ్గర కన్సాలిడేట్ చేసి మనం వినే అవకాశం తక్కువ ఉంది కాబట్టి ఆ పని నేను చేసి ఏమేమి ఎక్కడ ఎలా చేశారు, ఏమి యాక్టివిటీస్ చేశారు అనే విషయాన్ని మీకు డీటెయిల్డ్గా వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు చూసినట్టయితే మరి ముఖ్యంగా ఎన్డీఏ అభిమానులకి మంచి పండగగా ఉండే అవకాశం ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ పెన్షన్స్ అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు పెంచుతూ డిస్ట్రిబ్యూట్ చేశారు. Two thousand seven hundred twenty crores per month. దానివల్ల thirty four thousand crores per year investment. ఇది ఒక భారీ budget allotment for the pensions అని చెప్పవచ్చు. D S C notification sixteen thousand three hundred forty సెవెన్కి ఇచ్చారు. దీపం టూ స్కీమ్లో మూడు సిలిండర్స్ ఒక కోటి సిలిండర్స్ వరకు డెలివరీ చేశారు. దానివల్ల two thousand six hundred eighty four crores per year investment. ఇవి ప్రామిసుల్లో భాగంగా ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఆల్రెడీ ఫిల్ఫిల్ చేసిన అంశాలు. సెకండ్ పాయింట్ రోడ్స్. మరి మిగతా అంశాలు ఒకసారి చూద్దాం. Cancellation of land titling act. గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ క్యాన్సిలేషన్ చేశారు. రోడ్స్ రిపేర్ కోసం పన్నెండు వందల కోట్లు, ఇరవై వేల కిలోమీటర్స్ రోడ్లు రిపేర్ చేశారు. గతంలో రోడ్ల గురించి ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు చర్చించుకుంటున్న విషయం మనందరం చూసాం, రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది అని. మరి ఆ రోడ్లన్నీ రిపేర్ కావించబడ్డాయి, మన కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత చేపలు పట్టుకునే వాళ్ళ కోసం, ఫిషర్మెన్ కోసం జీవో నంబర్ టూ సెవెంటీన్ అని ఒక ప్రతిబంధకంగా ఉన్న జీవోని క్యాన్సిల్ చేశారు. మృత్యుకారుల సేవా పథకం పేరుతో ఆ మృత్యుకారులకి అంటే చేపలు పట్టుకునే వాళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెంట్ కింద ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఇచ్చారు. ఇప్పటికే two hundred fifty nine crores distribute చేశారు. రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించారు. నిత్య అన్నదానం పేరుతో ఇరవై ఒక్క ప్రధాన టెంపుల్స్లో నిత్య అన్నదానం స్టార్ట్ చేశారు. ఇక మూడో పాయింట్, లిక్కరు రైస్ వీటి గురించి మాట్లాడదాం. న్యూ లిక్కర్ పాలసీని తీసుకొచ్చారు. గతంలో ఉన్న జే బ్రాండ్ లిక్కర్ని, పిచ్చి మందుని బంద్ చేశారు. తర్వాత వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనమిత్ర మూడు వందల యాభై రకాల సేవలు ఇంట్లో కూర్చొని వాట్సాప్ ద్వారా సేవలు అందించే హైటెక్ టెక్నాలజీ ప్రభుత్వం. అది ఒక గొప్ప విప్లవాత్మకమైన సాంకేతికమైన మార్పు కింద మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. Fifty five lakhs fifty seven thousand five hundred twenty seven metric టన్నుల ధాన్య సేకరణ చేశారు పా ఫా రైతుల నుంచి. దానికోసం వాళ్ళకి పదమూడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు, ఎనభై ఎనిమిది కోట్ల యాభై లక్షల మూడు వందల నలభై రెండు ఫార్మర్స్కి పే చేశారు. అంతేకాకుండా గత ప్రభుత్వం ఫార్మర్స్కి, రైతులకి పెట్టిన బకాయిలు sixteen hundred seventy four crores రెండు నెలల్లోనే పే చేసేయడం జరిగింది. పంచాయతీ డెవలప్మెంట్ కోసం తొమ్మిది వందల తొంభై కోట్లు అలాట్మెంట్ చేశారు. ముప్పై వేల పనులు కంప్లీట్ చేశారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి. Next point, fourth point, investments ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇంపార్టెంట్ పాయింట్, భారీ investments nine point two eight lakh crores investment, five lakhs seventy thousand employment generation. ఇది గొప్ప చరిత్రగా మనం చెప్పవచ్చు. తప్పకుండా చెప్పాలా, గట్టిగా చెప్పాలా, ఆనందంగా చెప్పవలసిన అవసరం ఉంది. దానికి ప్రస్తావిస్తూ నేను జస్ట్ కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్తా, అన్ని పెద్ద లిస్ట్ ఉంటుంది కాబట్టి because of the time constraint. N T P C green energy project Anakapalli one point eight five lakh crores. Sri సిటీలో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఈ మధ్యకాలంలో లోకేష్ బాబు గారు దాన్ని స్టార్ట్ చేశారు, five thousand crores. Reliance compressed biogas sixty five thousand crores. Amaravati development కోసం పదిహేను వేల కోట్లు, పోలవరం ప్రాజెక్ట్ కోసం పన్నెండు వేల ఐదు వందల కోట్లు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ కోసం పదకొండు వేల నాలుగు వందల కోట్లు, ఓర్వకల్లు ఇండస్ట్రియల్ కారిడార్ కోసం ఐదు వేల కోట్లు. ఈ భారీ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే నేను చెప్తున్నా. అదేవిధంగా విశాఖ రైల్వే జోన్ కోసం గడిచిన ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో ల్యాండ్ అలాట్మెంట్ కూడా చేయలేదు, మరి అది కూడా చక్క శరవేగంతో జరిగిపోయింది. R L S R steel Mittal steel plant భారీ investment one lakh thirty five thousand crores. Ramayanam పట్నంలో B P C L refinery ninety six thousand eight hundred sixty two lakh crores. ఇదే విధంగా ఎంఎస్ఎంఈ పార్క్స్ ప్రతి నియోజకవర్గంలో ఒకటి, వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాల్లో ఇప్పటివరకు అరవై రెండు శంకుస్థాపన చేశారు. డ్రిప్ ఇరిగేషన్ ఎక్విప్మెంట్ ఫార్మర్స్కి నైంటీ పర్సెంట్ సబ్సిడీలో ఇచ్చేస్తున్నారు. హంద్రీ నివా కెనాల్ని ఎక్స్పాన్షన్ కోసం మూడు వేల ఎనిమిది వందల క్రోర్స్ ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేశారు. సరే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు ఏమన్నా చేసిందా? నా నెక్స్ట్ పాయింట్, బీసీల గురించి ఒకసారి ఆలోచిస్తే హ్యాండ్లూమ్స్కి జిఎస్టీ అనేది తొలగించారు. అది హ్యాండ్లూమ్లో వృత్తిలో ఉన్న వారికి ఉపయోగపడే అంశం. పవర్ లూమ్ పవర్ లూమ్స్లకి ఐదు వందల యూనిట్స్, హ్యాండ్లూమ్స్కి రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇచ్చారు. గీత కార్మికుల కోసం వైన్ షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. స్వ స్వర్ణ అంటే స్వర్ణకారుల కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేశారు. సోలార్ పవరు బీసీలకి నైంటీ థౌజండ్ సబ్సిడీ మూడు కిలోవాట్స్ వరకు అందించడం జరిగింది. నెక్స్ట్ నా సిక్స్త్ పాయింట్, ముఖ్యమైన డెసిషన్స్ మనం చూసినట్టయితే వేద వేద విద్యను అభ్యసించే స్టూడెంట్స్ కోసం మూడు వేల రూపాయలు పర్ మంత్ అలవెన్స్ ఇచ్చారు. అర్చకుల పేమెంట్ పదిహేను వేలకు పెంచారు. ఇనాం పేమెంట్ పదివేలకు పెంచారు. మౌజార్స్ పాస్టర్స్ పేమెంట్ ఐదు వేలు చేశారు. జూనియర్ లాయర్స్కి కూడా పదివేలు పేమెంట్ ఇవ్వటం జరిగింది. ఇది ఈ పేమెంట్స్ గతంలో ఉన్నదానికంటే చాలా ఎక్కువ మొత్తంలో పెంచి అందజేస్తున్నారు. అది గొప్ప విషయం. మరి ఎంప్లాయీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకసారి మనం ఆలోచించినట్టయితే seventh point, teachers G O number one one seven ప్రతిబంధకంగా ఉండటం వల్ల దాన్ని క్యాన్సిల్ చేశారు. పోలీసులకి two one seven crores surrender leave payment release చేశారు. ఎంప్లాయీస్ డ్యూస్ ఏదైతే గత ప్రభుత్వం పెట్టిందో ఏడు వేల ఐదు వందల క్రోర్స్ రిలీజ్ చేశారు. గ్రాడ్యుటీ ఇంట్రడ్యూస్ చేశారు. అంగన్వాడీ కార్యకర్తలకి, ఆశా వర్కర్స్కి గ్రాడ్యుటీ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఒక కొత్త డెసిషన్. దీనివల్ల లక్షా యాభై వేల మంది అంగన్వాడీ ఆశా కార్యకర్తలకి బాగా ఉపయోగపడే కార్యక్రమంగా దీన్ని మనం చెప్పవచ్చు. వీటితో పాటుగా నా eighth point, N T R baby kits అని పదకొండు ఐటమ్స్తో ఒక కిట్స్ ఇస్తున్నారు. ఒక లక్ష మంది ఆడవాళ్ళకి కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. అదేవిధంగా రతన్ టాటా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఐదు లొకేషన్లో పెట్టారు. క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో పెట్టబోతున్నారు. యాభై ఏడు కిలోమీటర్ల రైల్వే లైన్ అమరావతికి రెండు వేల రెండు వందల నలభై ఐదు క్రోర్స్తో శాంక్షనింగ్ ఓకే చేశారు. డెబ్బై రెండు వేల కోట్ల హైవే ప్రాజెక్ట్స్, డెబ్బై తొమ్మిది వేల క్రోర్స్ రైల్వే ప్రాజెక్ట్స్, చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్గా మనం చెప్పవచ్చు. దీంతోపాటుగా నా తొమ్మిదో పాయింట్, పెండింగ్ డ్యూస్ ఏదైతే ఉన్నాయో గత ప్రభుత్వం వాళ్ళు పెట్టిన పెండింగ్ డ్యూస్ ముప్పై వేల కోట్లు. ఎస్, మీరు విన్నది కరెక్టే, ముప్పై వేల కోట్లు గత ప్రభుత్వం పెట్టిన పెండింగ్ డ్యూస్ క్లియర్ చేశారు. కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా. ఎనభై నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు ఫార్మర్స్కి ధాన్యం బకాయిలు one thousand six hundred seventy four crores. Polavaram నిర్వాసితులకి ఇవ్వవలసిన తొంభై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఏడు క్రోర్స్ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్వాసితులకి పేమెంట్స్ ఇవ్వాల్సింది పెండింగ్ పెట్టి ఇవ్వాల. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంత పెద్ద మొత్తంలో పోలవరం నిర్వాసితులకి పేమెంట్ ఇవ్వటం అనేది అప్పట్లోనే బాగా అందరూ హర్షించినటువంటి విషయం. ఆరోగ్యశ్రీ డ్యూస్ నాలుగు వేల మూడు వందల కోట్లు క్లియర్ చేశారు. ఎంప్లాయీస్కి ఇవ్వవలసిన G P F, surrender leave, C P S contribution కూడా ఎయిట్ థౌజండ్ క్రోర్స్ క్లియర్ చేశారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు గతంలో ప్రభుత్వం వాళ్ళు పెట్టిన two thousand eight hundred thirty two crores, P G విద్యార్థులకు fee reimbursement four fifty crores. Amaravati land కోల్పోయిన రైతులకు ఇవ్వాల్సిన కౌలు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుండా సతాయిస్తే ఆ కౌలు బాకీల్ని నాలుగు వందల కోట్లు పే చేశారు. మరి ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన ఇన్సూరెన్స్ డ్యూస్ కూడా వెయ్యి కోట్లు పే పే చేశారు. ఎలక్ట్రిసిటీ డిస్కమ్స్ కూడా గత ప్రభుత్వం డ్యూస్ పెట్టింది, అది ఐదు వందల కోట్లు, అది కూడా పే చేశారు. కాంట్రాక్టర్స్కి ఇరవై ఆరు వేల మందికి పేమెంట్స్ ఇవ్వకుండా చిన్న చిన్న కాంట్రాక్ట్స్కి సతాయించింది గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకి పేమెంట్స్ ఐదు వందల ఆరు కోట్లు రిలీజ్ చేశారు. ఈ విధంగా నేను కొన్ని మాత్రమే తీసుకున్నా, ముప్పై వేల కోట్ల డ్యూస్ ఎన్డీఏ ప్రభుత్వం ఒక సంవత్సర కాలంలో క్లియర్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. మరీ ముఖ్యంగా అందరికీ అర్థమయ్యే భాషలో లాజికల్గా, టెక్నికల్గా ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసింది, డెవలప్మెంట్కి కావాల్సిన ప్రామాణికాల మీద విశ్లేషణ ఇప్పుడు చేద్దాం. జిఎస్టీబీ గ్రోత్ ఉంటే ఆంధ్ర రాష్ట్రం కానీ ఏ రాష్ట్రం కానీ ఆ గ్రోత్ ఎంత ఉందనేది తెలిస్తే స్టేట్ ఎంత డెవలప్ అయింది అనేది తెలుస్తుంది. జిఎస్డిపి గ్రోత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉండే, ఇప్పుడు ఎన్డీఏ వచ్చిన ఒక సంవత్సర కాలంలో అది ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్కి వచ్చింది, పెరిగింది కదా. రెండోది పర్ క్యాపిటా ఇన్కమ్ చూసినట్టయితే two lakhs nineteen thousand five hundred eighteen rupees N D A ప్రభుత్వం రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత టూ ల్యాక్స్ నైన్టీన్ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ ఫార్టీ సిక్స్ థౌజండ్కి వెళ్ళింది, పెరిగింది, పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది. ఎం అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఇదొక ప్రామాణికంగా మనం అర్థం చేసుకోవచ్చు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో unemployment rate seven point two percent ఉండే, మరి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత unemployment rate five point eight percent ఉంది. పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ పెరిగితే రాష్ట్రం డెవలప్ అయినట్టు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో per capita income thirteen forty three K W H, మరి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో per capita income one thousand four hundred fifty six K W H. Per capita income పెరిగిందంటే రాష్ట్రం డెవలప్ అయినట్టు. ఇన్వెస్ట్మెంట్స్ మనం ఒక్కసారి చూసినట్టయితే forty five thousand crores five years Y S R Congress party ప్రభుత్వ హయాంలో, మరి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన హయాంలో ఒక సంవత్సరంలో sixteen thousand eight hundred crores already వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సంవత్సరానికి సుమారుగా తొమ్మిది వేల పదివేల కోట్లు వచ్చి ఉంటే పర్ ఇయర్ తీసుకుంటే ఎన్డీఏ పర్ ఇయర్లో sixteen thousand eight hundred crores already investments వచ్చినాయి. అదేవిధంగా ఇండస్ట్రియల్ గ్రోత్ ఒక్కసారి చూసినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో three point eight percent industrial growth ఉండే, ఇప్పుడు ఎన్డీఏ వచ్చిన ఒక సంవత్సర కాలంలో seven point one percent industrial growth పెరిగింది. ఎస్ఎస్సి పాస్ పర్సంటేజ్ చూసినా కూడా గతంలో seventy two point two six percent ఉండే, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఎయిటీ సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్కి వచ్చింది ఎస్ఎస్సి పాస్ పర్సంటేజ్. మరి కరప్షన్ గతంలో ల్యాండు, శాండు, వైను, మైను అన్నిట్లో కరప్షన్ ఉండే, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ కరప్షన్ చేసిన అక్రమంగా సంపాదించిన వాళ్ళని సక్రమంగా ఇన్వెస్టిగేషన్ చేసి జైలుకు పెట్టే ఒక ఛాలెంజ్ కూడా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం సక్సెస్ఫుల్గా నెరవేరుస్తూ ఉంది, డెవలప్మెంట్ వెల్ఫేర్ స్కీమ్స్తో పాటుగా. ఇది ఈ ఒక్క సంవత్సర కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం వారు సాధించిన లేదా ఇంప్లిమెంట్ చేసిన లేదా ప్రజా ఉపయోగకర కార్యక్రమాల్లో ప్రధానమైన అంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.